నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swarna. Welcome back to Swarnasri kitchen. ఈరోజు మనం క్యాప్సికమ్, బంగాళాదుంప, గుడ్లు మూడు కలిపి కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది, చపాతీల్లోకి సూపర్గా ఉంటుందండి. లేదంటే మీరు రైస్లో కూడా తినేయచ్చు. దేంట్లో తిన్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఓసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టి అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడయ్యాక ఇందులో ఒక హాఫ్ పీస్ ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకొని ఈ జీలకర్ర వేగేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు జీలకర్ర వేగింది అనుకున్న తర్వాత ఇప్పుడు మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోండి. ఈ ఉల్లిపాయలు వేగేటప్పుడు కాస్త ఉప్పు వేసి వేయించుకున్నారంటే ఉల్లిపాయలు త్వరగా మెత్తబడతాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగాయి అనుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని వేయించుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును వేసి వేయించండి. కరివేపాకు కూడా వేగాక రెండు మీడియం సైజు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా ఇలా ఈ కర్రీలో వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీడియం సైజు రెండు క్యాప్సికమ్ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని రెండు లేదా మూడు నిమిషాలు వేగనివ్వండి. ఇలా క్యాప్సికమ్ ముక్కలు వేగేటప్పుడు దీంట్లో ఒక ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఫ్రై చేయండి. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు రెండు నిమిషాలు వేగిన తర్వాత కళాయికి మూత పెట్టి సిమ్లో పెట్టి ఈ క్యాప్సికమ్ ముక్కలు బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూసారంటే క్యాప్సికమ్ మనకి బాగా మగ్గిపోయింది. చూడండి, ఈ విధంగా మగ్గాలి. ఒక క్యాప్సికమ్ ముక్క నొక్కి చూస్తే మనకి ఈజీగా కట్ అయ్యేలాగా ఉండాలి. ఇలా క్యాప్సికమ్ మగ్గితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిలో రెండు పెద్ద సైజు బంగాళదుంపలను తీసుకొని, అంటే వీటిని పొటాటో లేదా ఆలు అని కూడా అంటారండి. ఈ బంగాళదుంపల్ని వాటర్లో వేసి ఉడికించిన తర్వాత పొట్టు మొత్తం తీసేసి ఇలా ముక్కలుగా, అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. లేదా చేత్తో మెదుపుకున్న సరిపోతుంది. చేత్తో నలుపుకొని వేసుకుంటే బాగుంటుందండి. బంగాళదుంపలు కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ రెండు లేదా మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత దీంట్లో మీ రుచికి సరిపడా ఉప్పుని, అలాగే ఒక టీ స్పూన్ కారం, అంటే మీరు కారం ఎంత తింటారో చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ వేసాను. ఒక ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్లు ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక గ్లాస్ దాకా నీళ్ళు పోసుకొని మొత్తం బాగా కలిసేలా కలుపుకోండి. కూర అనేది కొంచెం పలచగా ఉండాలనుకుంటే కొన్ని వాటరు ఎక్కువ వేసుకోండి, లేదా మనకు ముద్ద కూరలాగా కావాలనుకుంటే వాటర్ కొంచెం తగ్గించుకొని వేసుకోండి, సరిపోతుంది. ఈ బంగాళాదుంప అనేది మనకి మామూలుగానే చిక్కబడుతుంది. కూర తయారయ్యేప్పటికీ కొంచెం గట్టిపడుతుందండి, కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మూడు ఉడికించిన రెండు లేదా మూడు, ఇక్కడ నేనైతే రెండు ఉడికించిన గుడ్లను తీసుకుంటున్నానండి. వీటిని తీసుకొని ఇలా మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. మీరు ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఈ గుడ్లు వేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి సిమ్లో పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి చూడండి, చూసారా కర్రీ మనకి రెడీ అయిపోయింది. మనకి ఆయిల్ అనేది పైకి తేలి చక్కగా ఉడికింది. ఇప్పుడు దీంట్లో లాస్ట్గా హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకొని కలుపుకోండి. గరం మసాలా ఫ్లేవర్ కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. మొత్తం బాగా కలుపుకోండి. గరం మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత చూడండి ఎంత చక్కగా ఉందో, కూర చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు ఒకవేళ ఎగ్స్ వద్దు అనుకుంటే ఈ ఎగ్స్ని తీసేసి ఓన్లీ బంగాళాదుంప అండ్ కాప్సికమ్ రెండు కలిపైనా చేసుకోవచ్చండి. లాస్ట్గా దీంట్లో కొత్తిమీరను చల్లుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలపండి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా చపాతీలో తినండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. లేదా మీరు రైస్లో తిన్న చాలా చాలా రుచి ఉంటుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సో ఇలాంటి interesting, tasty and quick recipes కోసం మన స్వర్ణశ్రీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చూసినందుకు ధన్యవాదములండి.